ఆప్
వీడియో స్టార్ట్ అయిపోయిందా?
స్టార్ట్ అయిపోయింది. Hi, welcome to my channel. ఈరోజు అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే చేపల ఫ్రై అనమాట. చేపల ఫ్రై అయినా
Fish gravy curry
fish gravy curry అనమాట. New introducing
introduction.
నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, English English novels.
introduction new introduction అనమాట. My wife Pratibhasri పేరు, ప్రతిభాశ్రీ. ఫుడ్ అయితే చాలా బాగా చేస్తుంది. ఎస్పెషల్లీ అంతేనా, ఎస్పెషల్లీ ఏంటది నాన్ వెజ్ కర్రీస్ అనమాట.
ఎస్పెషల్లీ
నాన్ వెజ్ కర్రీస్ మాత్రం ఇరగదీస్తుంది అనమాట. చాలా బాగా చేస్తుంది. ఏమన్నా మాట్లాడతావా?
నో కర్రీ చూపిస్తా.
కర్రీ చూపింది కానీ నీ పేరు చెప్పు.
నా పేరు ప్రతిభశ్రీ.
మొదలు అడుగుదాం అయితే స్టార్ట్ చేయి.
ఇక మొదలెడదామా?
ఇక మొదలెడదాం, ఇక మొదలెడదాం. తగ్గేదేలే. అయితే మొదలు పెట్టేద్దాం ఇంకా. రెసిపీ మాత్రం అదిరిపోవాలి మా సబ్స్క్రైబర్స్, ఓకేనా?
ఓకే.
ఓకే, అయితే కంగ్రాచులేషన్స్. ఓకే, రెడీ వదిలే వచ్చే మొదలుపెట్టు. స్టార్టింగ్ నుంచి చెప్పాలి నువ్వు, బిట్ బిట్ ఎలా చేస్తున్నావు మొత్తం చెప్పాలి. ముందుగా స్టవ్ వెలిగించుకున్నావు చెప్పాలి కదా.
ముందుగా స్టవ్ వెలిగించుకున్నాం.
ఓకే, తర్వాత
స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్.
చాలు చాలు,
ఏ ఎలా అయితే నేను వీడియో చేయను, ఇంకా కొంచెం పడుద్ది.
అంత ఆయిలా?
అంతే ఉంది, Fish Curry కదా, ఇంకా ఆయిల్ పడుద్ది, సరిపడా ఆయిల్ వేయాలి.
అవునా? ఓకే,
ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి.
అవునా? కొంచెం గట్టిగా చెప్తున్నా. అయితే నేను వీడియో నువ్వు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేసి నేను ఏం చేస్తానంటే వీడియో బాగా తీస్తాను డెఫినెట్గా.
సరే,
All the best.
ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇది ఫిష్ గ్రేవీ కర్రీ కాబట్టి కొంచెం ఆనియన్స్ కొంచెం ఎక్కువే పడతాయి. అది మీ ఆప్షనల్, తక్కువ కావాలితే తక్కువ వేసుకోండి, ఎక్కువ కావాలితే ఎక్కువ వేసుకోండి. బాగా ఫ్రై చేసుకోవాలి.
బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్యానంలో చేసుకుంటే, ఇలా నాన్ స్టిక్లో చేసుకుంటే అసలు Fish Curry అంటుకోకుండా తక్కువ ఆయిల్తోనే నీట్గా వస్తుంది. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఇది టమాటా కట్ చేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్. ఆ పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది గ్రేవీ కర్రీ కాబట్టి టమాటా కొంచెం ఎక్కువ వేసాను నేను. అండ్ Fish Curry కాబట్టి పేస్ట్ వేసుకున్నాను. ఫిష్ వేసిన తర్వాత మళ్ళీ కలపడానికి ఉండదు కదా, అందుకని నేను టమాటాని పేస్ట్ చేసుకుని వేసుకున్నాను. మీరు గ్రేవీ కొంచెం తక్కువ తింటాము అంటే తక్కువ తక్కువ వేసుకోండి. నాకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి నేను ఆనియన్స్ టమాటా రెండు ఎక్కువ వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్. నేను ఆల్రెడీ మ్యారినేషన్లో ఉప్పు కారం రెండు వేసి మ్యారినేట్ చేసుకోవడం వల్ల తక్కువ తక్కువ వేసుకుంటున్నాను. కారం కారం ఉప్పు మీకు సరిపడా వేసుకోండి. రెండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను నేను. మీరు మీ స్పైస్ లెవెల్ని బట్టి వేసుకోండి. ఇది ఇంట్లో తయారు చేసుకున్న మసాలా పౌడరే. ఇందులో చెక్క, లవంగాలు, ధనియాలు అవన్నీ ఉంటాయి. ఇంట్లో చేసుకోవచ్చు, లేకపోతే బయట మనకి రెడీమేడ్గా మసాలాస్ ఉంటాయి కదా, అవి అన్నా వేసుకోవచ్చు. కాకపోతే ఇంట్లోది చేసుకున్నది చాలా టేస్టీగా ఉంటుందని నాకు అనిపిస్తూ ఉంటుంది. అందుకే నేను ఇంట్లో చేసుకున్నదే ప్రిఫర్ చేస్తాను.
ఇది Fish Curry కాబట్టి నేను ముందుగానే అన్నీ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫిష్ వేసిన వెంటనే ఎక్కువగా కలిపితే విరిగిపోతాయి కదా ముక్కలు, అందుకని నేను ముందు ఫ్రై చేసుకుంటున్నాను అన్నీ వేసుకుని. ఇప్పుడు కొంచెం కసూరి మెతి వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు వాటర్ కూడా ఫస్ట్ వేసుకుందాం. వేసుకుని బాగా కలుపుకుందాం. ముందే వాటర్ వేసాను ఈ కర్రీలో, ఎందుకంటే తర్వాత ఫిష్ వేసాక కలపడం ఇబ్బంది అవుద్ది కదా, అందుకని చెప్పేసి ముందు వాటర్ వేసాను. ఈలోపు బాగా నూనె తేరే వరకు కూడా దీన్ని మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఫిష్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీ ఇలా మగ్గిన తర్వాత ఫిష్ వేసుకోవాలి. ఈ ఫిష్ సేమ్ చికెన్ లాగే ఉంది నాకు వండుతుంటే. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా స్టార్టింగ్లోనే కలుపుకోవాలి, తర్వాత కలపడానికి ఉండదు కదా Fish Curry. అలా నెమ్మదిగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మధ్యలో ఒకసారి మూత తీసుకుని చేపల్ని గరిటతో కలపకూడదు, ఇలా చేతులను యూజ్ చేసి కలుపుకోవాలి. అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. అంతే.
వావ్! చాలా చూడడానికి చాలా బాగుంది ప్రతిభ. Thank you. Wow! చూడడానికైతే అదిరిపోయింది. టేస్ట్ చేసేద్దాం ఎలా ఉందో. మీరు కూడా ఎలా ట్రై చేయండి ఇంట్లో. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఎలా వచ్చిందో కర్రీ. వేడి వేడి అన్నంలో ఇలా చేపల ఫ్రై వేసుకుని తింటే టేస్ట్ చేసేద్దాం. అదిరిపోయింది ప్రతిభ, చాలా బాగా చేసావు. ఫిష్ చూపించాలా? ఫిష్ చూడండి ఎంత బాగా ఎంత బాగా ఉడికిందో. వావ్! ఫిష్ కూడా టేస్ట్ చేసేద్దాం. వేడి వేడిగా ఉంది. ఇలా వేడితో తినాలి ఇప్పుడు కూడా మనం. అదిరింది అమ్మి. తర్వాత రెసిపీ కోసం వెయిట్ చేయండి. నా ఛానల్ని ముందుగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.